ఈ దిన ధ్యాన భాగంగా మనం ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థనతో మన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మహోన్నతుడు సర్వోన్నతుడు అయిన తండ్రి, నీకు వందనాలు. దేవా, ఈ అధ్యాయ వచనాల్లో మీరు ఏదైతే మేము నేర్చుకోవాలని రాయించారో దాన్ని నేర్చుకున్నట్లుగా పరిశుద్ధాత్మ తండ్రి మాతో మాట్లాడండి, నాతో మాతో మాట్లాడండి. మా హృదయాల్లో ప్రభా నీ వాక్యం చేత కార్యాన్ని జరిగించి జీవాధిపతివైన దేవా నిన్ను అర్థం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ తండ్రి మాకు సహాయం చేసి దేవా నీ స్వభావాన్ని నీ కృపనిమ్మని, నా బోరుగా వాడుకొని నాతో మాతో మాట్లాడమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ అధ్యాయంలో మొత్తం 10 వచనాలు ఉన్నాయి. 10 వచనాలు 3 భాగాలుగా మనం ఆలోచిస్తే, మొదటిది యెహోవాతో మాట్లాడింది మోషే, ఇంకోటి ఏంటంటే మోషే ఫరో దగ్గర మాట్లాడింది. థర్డ్ వన్ ఏంటంటే ఫరో దగ్గర అతడు ఏం మాట్లాడారు అని చెప్పేది. ఈ 3 విషయాల్ని ఈ అధ్యాయంలో మనం, మొదటిది దేవుడు మోషేతో మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదకి అతని విషయం మీదకి కూడా ఇంకొక తెగులు నేను రప్పించేదను. అటు తర్వాత అతడు ఇక్కడ నుంచి మిమ్మల్ని పోని బట్టి మీరేం చేయాలంటే తన చెలికాని దగ్గర యజమానిరాలు చేసే ఆవిడ, తర్వాత యజమాని దగ్గర తను పనిచేసే ఆయన వెండి బంగారాలను అడగాలి. వాళ్ళు ఇస్తారా అని అంటే నేను వారికి మీ పట్ల కటాక్షాన్ని కలిగిస్తానని ప్రభు చెప్తున్నారు. కాబట్టి ఇది ఇలా జరిగి వాళ్ళకి చెప్పమంటే అలాగే మోషే చెప్తాడు, వాళ్ళ పట్ల కటాక్షాన్ని కలిగిస్తారు, వాళ్ళకి వెండి బంగారాలు ఇస్తారు. అప్పుడు ఇదిగాక ఐగుప్తు దేశంలో మోషే అను మనుషుడు మిక్కిలి అక్కడ ప్రజల దృష్టికి ఐగుప్తీయుల దృష్టికి మిక్కిలి గొప్పవాడు అవుతాడు అనమాట. ఇది ఎలా జరిగిందంటే మోషే మొదటి నుంచి ఫస్ట్ అతడు ఫరో ఎదుట నిలబడినప్పుడు తన సొంత ప్రజలు తిరస్కరించారు. ఫరో ఇంకా అధికమైనటువంటి పనిని వాళ్ళకి పెట్టాడు. అలాంటి టైంలో ఒక పక్కన తన సొంత ప్రజలు నమ్మలేదు, ఇంకో పక్కన కఠినుడైనటువంటి ఫరో యొక్క ఆగ్రహము. ఈ పరిస్థితుల్లో మోషే విశ్వాసంతో దేవుని మాటను విన్నాడు. తన ఫస్ట్ భయపడ్డాడు, అయినప్పటికీ వచ్చాడు ఆ పని కొరకు. ఇటు ఇజ్రాయెల్ ప్రజల యొక్క కఠినని బట్టి, అటు ఫరో కఠిన వీళ్ళు నమ్మకపోవడాన్ని బట్టి చాలా శ్రమ ద్వారా, నలుగుళ్ళో విశ్వాసం ద్వారా దేవుడు ఆయనకి ఏదైతే చెప్పాడో అది ఫరో ఎదుట చెప్పే పరిస్థితుల మధ్య 10 తెగుళ్ళు మహత్కార్యాలు అంటే ఇప్పుడు 9 జరిగినాయి. వాటి యెహోవా పొద్దున్నే నువ్వు ఈ రోజు పొద్దున్నే ఫరో ఎదుటికి వెళ్ళు, ఈ విధంగా చెప్పు, అతను ఎలా కఠిన అవుతాడు అని ప్రతిదీ కూడా ఆయనకి చెప్పింది చెప్పినట్టు చేశాడు. కాబట్టి మిక్కిలి గొప్పవాడు అయ్యాడు. మన జీవితాల్లో కూడా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా దేవుడు చెప్పాడు, ఏదైతే సెలవిచ్చాడో అది మనం విని ఆ ప్రకారమే చేస్తే చాలు, మనం నెమ్మదిగా ఉంటాం, దేవుడు ఆయన పనిని జరిగిస్తాడు. కాబట్టి మిక్కిలి గొప్పవాడు అవడానికి కారణం అతడు విశ్వాసంతో దేవుని మాట ప్రకారం చేశాడు. అంటే ఫరో ఎలా ఉన్నా అది తనకి ఇబ్బంది అయినప్పటికీ కూడా. తర్వాత మోషే ఫరోతో ఇట్లనెను, ఏమని అన్నాడంటే యెహోవా సెలవిచ్చింది ఏమనగా మధ్యరాత్రి నేను ఐగుప్తు అంటే ఐగుప్తు దేశంలోకి బయలు వెళ్తాను. వెళ్ళినప్పుడు సింహాసనం మీద ఉన్నటువంటి ఫరో పిల్ల మొదలుకొని తిరగలు విసిరే దాసి పిల్ల వరకు ప్రతి తొలుచూలు పశువులతో సహా పశువుల్లో తొలుచూలు కూడా చనిపోతారు. కానీ నేను ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలీలనే నా ప్రజల పక్షాన ఉన్నాను, నేను వాళ్ళని ప్రత్యేకపరుచుకున్నాను అనే విషయాన్ని వాళ్ళందరూ తెలుసుకునేటట్టు, ఆ ఇశ్రాయేలును వేరుపరుచుతున్నానని మీరు తెలుసుకునేటట్లుగా ఏం చేస్తారంటే, ఇశ్రాయేలీల తొలుచూళ్ళు ఏ జంతువు చనిపోదు, ఇజ్రాయేలీల్లో ఏ తొలుచూలు పిల్ల చనిపోరు, కనీసం ఏ కుక్క తన నాలుకని ఇస్రాయేల్ సంబంధించిన దేని మీద ఆడించదు. అంటే దాని అర్థం ఏంటి అని అంటే చనిపోయిన వాటి మీదే కుక్క నాలుక ఆడిస్తుంది కదా, ఏ జంతువు మీదైనా ఎట్లయినా. కాబట్టి ఇశ్రాయేలీల్ని నేను ప్రత్యేకపరచుకున్నాను, నేను వారి దేవుణ్ణి అని తెలుసుకునేటట్లుగా దేవుడు ఈ తెగులను వాళ్ళ మీదకి రప్పిస్తారనమాట. అప్పుడు ఇశ్రాయేలీలు ఏం చేయాలి అంటే, మీరందరూ కూడా వాళ్ళు ఎలా ప్రత్యేకపరచుకోవాలో ఏంటో ఆ విషయాన్ని దేవుడు మోషేతో చెప్తాడు. ఆ తర్వాత ఈ ఫరో ఎదుట నిలబడినప్పుడు మోషే చెప్తాడు అనమాట, నీ సేవకులైన అందరూ కూడా నాకు నమస్కారం చేసి నీవును నిన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరూ బయలు వెళ్ళండి అని చెప్తారు. అంటే ఇంకా ఐగుప్తులో ఆ తెగుళ్ళు చూసి అప్పటికే ఐగుప్తు దేశం ఆహారం లేక ఆ వడగండ్ల చేత, ఆ తర్వాత ఆ తెగుళ్ళు చేత, అంటే ఆ మిడతల చేత మొత్తం దేశం అంతా కూడా ఏ మనిషి పాడు చేయకుండా పాడైంది అనమాట. అంటే ఇశ్రాయేలీల దేవుడు ఆ విధంగా తన ప్రజల్ని బయటికి తీసుకెళ్లడం కోసం ఆ ఫరోతో యుద్ధం పోరాడు, అంటే మానవాతీతమైన పద్ధతిలో పోరాడే. దాన్ని ఫరో కూడా సైన్యంతోనో లేకపోతే తన దగ్గర ఉన్న గుర్రాలతోనో జయించే శక్తి కాదు అది. కాబట్టి అది దైవశక్తి అనేది అతని మంత్రజ్ఞులు, అతని యొక్క జ్ఞానులు అందరూ కూడా ఇది దైవశక్తి, మా వల్ల కాదని వాళ్ళు కూడా చేతులు ఎత్తుతారన్నమాట. కాబట్టి ఫరో ఎదుట మోషే చాలా రోషంగా ఈ విషయం చెప్తున్నాడు. నీ దాసులు సాగిలపడి నాకు నమస్కారం చేసి, నీవు నిన్ను ఆశ్రయించిన ఈ ప్రజలందరూ కూడా మీరు బయలుదేరిపోండి, ఇక మా తొలిచూలు సంతానాలే పోయినాయి అంటే ఎలాంటి ఘోష అనేది, ఆక్రందన అనేది ఆ రోజు ఐగుప్తు దేశంలో వచ్చిందో వస్తుంది ఈ సంఘటన బట్టి తెలుస్తుంది. కాబట్టి ఆ తర్వాత నేను వెళ్ళిపోతా, నేను వెళ్తా అలాగ చెప్పి ఫరో ఎదుటి నుంచి అతడు ఆగ్రహంతో వెళ్ళాడు. అప్పుడు యెహోవా ఇదే ఆ మహత్కార్యాన్ని విస్తారమగునట్లుగా ఫరో మాట వినడని చెప్పి చెప్తాడు. ఆయన శక్తి అధికం అవడం కోసం ఫరో హృదయాన్ని, ఆయన మహత్కార్యం అధికంగా కనపరచడం కోసం ఫరో హృదయము కఠినం అవుతా ఉంటది. ఈ విషయాన్ని కూడా దేవుడు మోషేకి చెప్తాడు. మోషే అహరోన్లు ఫరో ఎదుట ఈ కార్యను యెహోవా ఫరో హృదయాన్ని కఠినపరచగా.
తన దేశంలో నుంచి ఇశ్రాయేలీలను పోనివ్వలేదు. అతని హృదయం కఠినవడాన్ని బట్టి ఇశ్రాయేల్ని పోనివ్వలేదు. ఈ మూడు విషయాలు. 12 మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఎలాగ సెలవిచ్చెను, నెలలో ఈ నెల మీకు మొదటి నెల మొదటి రోజు మీరు ఇశ్రాయేలు సర్వ సమాజము దశమి నాడు కుటుంబం లెక్క చొప్పున గొర్రె పిల్లను మేకపిల్లనైనా నిర్దోషమైనది తీసుకోండి. ఒక్కొక్క కుటుంబం తినడానికి చాలకపోయిన యెడల తన పొరుగువాడు తన లెక్క చొప్పున దాన్ని తీసుకోవాలి. దూడ అంటే పిల్లను అంటే గొర్రె పిల్లను తీసుకోవాలి. ఇశ్రాయేలు సర్వ సమాజం వారందరూ తమ తమ కూటముల్లో సాయంకాలం మందు దాన్ని చంపి దాని రక్తం కొంచెం తీసుకొని ఇంటి ద్వారబంధకాలు నిలువు కమ్ముల మీద దాన్ని చల్లాలి. ఆ తర్వాత అగ్ని చేత మాంసాన్ని కాల్చి తినాలి. తినే విధానం ఇది. తినవలసిన విధానం ఏంటంటే మీరు నడుము కట్టుకొని కర్ర తీసుకొని చెప్పులు వేసుకొని తినాలి. అంటే మేము ఇంకెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి అని చెప్పి వాళ్ళు ఇంకా ఆ రాత్రి రాత్రి ఎప్పుడైతే ఈ సంహార దూత ఆ దేశంలో సంచరిస్తుందో ఇజ్రాయేలుల కొమ్ముల మీద ఉన్న ఆ రక్తాన్ని చూసి సంహార దూత ఇశ్రాయేలును వదిలేస్తుంది. కానీ ఐగుప్తీయుల పిల్లలు చనిపోతారు. ఐగుప్తీయుల్లో గొప్ప ఘోష వినపడుతుంది కాబట్టి ఇశ్రాయేల్ని అసలు అక్కడ ఉంచరు. వాళ్ళ శ్రమకు వీళ్ళు కారణం కాబట్టి వాళ్ళ దేవుడికి వాళ్ళు అక్కడ ఉన్నారంటే ఆ దేశాన్ని ఇంకా ఇప్పటికే మొత్తం నాశనం అయింది. కాబట్టి వాళ్ళే తొందర తొందరగా వీళ్ళ తొందర పెట్టి ఆ ఎండు బంగారాలు ఇచ్చి వాళ్ళ వస్త్రాలు ఇచ్చి వాళ్ళకి కావాల్సినవి ఇచ్చి వారిని వాళ్ళే దగ్గరుండి సాగనంపుతారనమాట. కాబట్టి అంటే ఇంకా ప్రయాణం అయిపోయే ఒక పరదేశి ఎంత తొందరగా అయితే అక్కడ నుంచి వెళ్ళిపోవాలనుకుంటాడో అంత తొందరగా వెళ్ళిపోతున్నట్టుగా చెప్పులు వేసుకొని కర్ర పట్టుకొని అది తినాలి అని చెప్పి వీళ్ళకి ఆజ్ఞ ఇవ్వడం జరుగుద్ది అనమాట. చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినాలి, అది యెహోవాకు పస్కా బలి. కాబట్టి ఈ బలిని తినే విధానం అంటే ఈ పస్కా బలి దేనికంటే ఫరో చేతుల్లో నుంచి ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు బయటకు వచ్చేస్తున్నారు, విడిపించబడుతున్నారు. కాబట్టి దానికి గుర్తుగా వీళ్ళు తరతరాలు దానిని ఆచరించాలి. అయితే అది తినే విధానం, అయితే దానికి ఒక గుర్తు ఉంటది అనమాట. దీన్ని ఎలా ఆచరించాలని దేవుడు చెప్పాడు అని అంటే ఎందుకు అని అంటే ఇలాగా బానిసత్వంలోంచి వాళ్ళు విడుదల పొందిన రోజు ఇలా జరిగింది అని వాళ్ళు పిల్లల పిల్లలకి చెప్తారు. కాబట్టి మీ నివాసాలన్నిటిలో కూడా పులి అనేది తినాలి అని చెప్తారు. పులిసింది మాత్రం వాళ్ళు ఎవరు తినకూడదు, ఎందుకంటే తెల్లారే వరకు కూడా ఏది ఉండేటట్టుగా చేయొద్దు మీరు అని వాళ్ళని దేవుడు హెచ్చరించాడు అనమాట. కాబట్టి మోషే ఇశ్రాయేల్ పెద్దలందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబాల చొప్పున మందలో నుండి ఒక పిల్లను తీసుకొని సంవత్సరం గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ తీసుకొని పస్కా పశువును వధించండి. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పళ్ళెంలోనున్న రక్తంలో దాన్ని ఉంచి ద్వారబంధక పై కొమ్ము మీద రెండు నిలువు కమ్మిల మీద ఆ పళ్ళెంలో రక్తము ఉంచి దాంతో రాయాలన్నమాట. తర్వాత మీలో ఎవరు కూడా యెహోవా ఐగుప్తులో నుంచి హతము చేయడానికి దేశ సంచారము చేయుచు ద్వారబంధకాలపై ఉన్నటువంటి కమ్మిల మీద ఉన్న నిలువు కమ్మిల మీద ఉన్న రక్తాన్ని చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును. మిమ్మును హతం చేయడానికి మీ ఇండ్లలోనికి సంహారపు దూత చొరబడదు. కాబట్టి మీరు నిరంతరము మీకు మీ కుమారులకు దీన్ని కట్టడగా ఆచరించాలి. యెహోవా తాను సెలవిచ్చినట్లు మీకు ఇచ్చుచున్న దేశమున మీరు ప్రవేశించిన తర్వాత దీన్ని ఆచరించాలి. మీ కుమారులు మీరు ఆచరించి ఈ యొక్క ఆచారం ఏమిటి అని మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఇది యెహోవాకు పస్కా బలి, ఆయన ఐగుప్తు దేశమును హతము చేయనప్పుడు ఇట్లా ఇండ్ల మీద ఈ రక్తాన్ని పూసారు. ఎవరి ఇంటి మీద అయితే ఆ రక్తం పూయబడిందో సంహార దూత ఆ ఇంటిని దాటిపోయింది. కాబట్టి ఐగుప్తీయులను ఇశ్రాయేలుని దేవుడు ఈ విధంగా ప్రత్యేకపరిచి ఉంచాడని చెప్పి అప్పుడు ప్రజలు తమ తల వంచి నమస్కారం చేసిరి. ఇశ్రాయేలు వెళ్ళి అలాగన చేసిరి. యెహోవా మోషే అహరోనును ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు అలానే చేశారు, ఇశ్రాయేలు అలానే చేశారు. నిజంగానే వాళ్ళు త్వరపెట్టి వీళ్ళని పంపించారు ఆ రాత్రి. ఇంకా ఎందుకంటే ఆ రాత్రి ఐగుప్తీయులకు కలిగిన నొప్పి బాధ అలాంటిదన్నమాట. అంత బలవంతుడిని ఆ దేవుడికి తెలుసు. గర్విష్ఠులు గర్వాన్ని అణచడానికి మన జ్ఞానం సరిపోదు, అహంకారులు అహంకారాన్ని అణచడానికి మన తెలివి సరిపోదు. కానీ అహంకారులకి ఎలా జవాబు చెప్పాలో, గర్విష్ఠులకి ఎలా జవాబు చెప్పాలో దేవుడు తెలుసు. అయితే వాళ్ళ కఠినత్వాన్ని, వాళ్ళ స్వభావాన్ని కూడా దేవుడు తన మహిమను కనపరచడానికి, తన శక్తిని కనపరచడానికి వాడుకున్నారనమాట. దేవుడు వారిని పస్కా బలి పశు రక్తం ద్వారా అది ఒక సూచనగా, ఒక ఛాయగా దేవుడు వాళ్ళ ఆ రోజు ఉంచాడు. నిజంగానే ఆ ఏ ఇంటి గడప కొమ్మల మీద అయితే ఆ రక్తం ఉందో ఆ కుటుంబంలో ఏ నష్టం జరగదు. ఈ విధంగా తన ప్రజలను ఆయన ప్రత్యేకపరచుకొని సంరక్షించి కాపాడు. వాళ్ళు కూడా అలా విన్నారు, ఎవరు కూడా ఇంట్లోంచి బయటికి రావద్దు, బయటకు వస్తే దేవునికి బాధ్యత లేదు. ఆ మాట వినాలి, ఫస్ట్ మాట వినాలి, లోబడాలి, చెప్పింది చెప్పినట్టు చేయాలి. మోషే చెప్పింది చెప్పినట్టు చేశారు మోషే అహరోన్లు. ఇశ్రాయేలీలు కూడా ఆ మాట విన్నారు. ఏదైతే శబ్దం చేసి ఫరో ఎదుటి నుంచి మోషే 11వ అధ్యాయంలో వచ్చాడో, నీ సేవకులే నాకు నమస్కారం చేసి నువ్వు నీ వెనకాల ఉన్న ప్రజలందరూ వెళ్ళిపోండి అని చెప్తారు, అప్పుడు నేను వెళ్తాను అని చెప్తాడు. ఫరో అత్యాగ్రహంతో ఫరో ఎదుట ఆగ్రహంతో వెళ్ళాడు అని అంటే ఏ దయ్యపు శక్తి, ఏ మనిషి శక్తి దేవుని సంకల్పాన్ని ఆయన చేయకుండా ఆపలేరు అనమాట. ఇది ఈ జరిగిన సంఘటన బట్టి మనకు తెలుస్తుంది. ఈ రోజు వధించబడిన గొర్రె పిల్లగా యేసుక్రీస్తు ప్రభు వారు మనకున్నారు. యోహాను సువార్త 1వ అధ్యాయంలో కూడా ఈ వధించబడిన ఇదిగో దేవుని లోక పాపాలని మోసుకొని పోయేటటువంటి దేవుని గొర్రెపిల్ల, నిర్దోషమైన గొర్రెపిల్ల, నిర్దోషమైన ఏడాది గొర్రెపిల్ల, మేకపిల్ల ఏదైనా నిర్దోషమైంది అక్కడ అర్పించినప్పుడు దేవుని కోపం నుంచి ఆ ప్రజల మధ్యలో వాళ్ళు తప్పించబడ్డారు. రెండోది ఐగుప్తులో నుంచి విడుదలై బయటకు వచ్చారు. ఆ యొక్క కఠిన దాస్యం నుంచి, బానిసత్వం నుంచి బయటకు వచ్చారు. ఈ రోజు మనిషి ఆ పాప బంధకాలు, మరణ బంధకాల్లో ఉన్నాడు. కాబట్టి ఈ మరణ బంధకాల నుంచి, పాప బంధకాల నుంచి ఏ డాక్టర్లో, ఏ సైంటిస్ట్లో, ఎవ్వరు ఎవరిని విడిపించలేరు. ఆ కీర్తనలో కూడా రాస్తాడనమాట. సామాన్యులైనా సామంతులైనా ఎవరైనా సరే ఆ దేవునికి లోబడాలి, దేవుని మాట వినాలే తప్ప దేవుడు చెప్పినట్టు ఆ దేవుడు విడిపించడానికి సమర్థుడు. కాబట్టి ఏ మనిషి కూడా తన సహోదరుని విడిపించడానికి పరిహారార్థంగా తన రక్తాన్ని ఇవ్వలేడు, ఇచ్చినా నిర్దోషమైన దాన్ని ఇవ్వలేడు. కాబట్టి వాళ్ళ పాప పరిహారానికి ఎవరెవరిని కూడా విడిపించలేరు. ఇంకే డబ్బులు ఏదో సహాయం చేయగలరు, ఇంకేదైనా చేయగలరేమో కానీ ఒక సహోదరుని తన మరణం నుంచి, తన మరణ బలం నుంచి, పాప బలం నుంచి ఎవరు కూడా విడిపించలేరు. కానీ దేవుడు ఆ పని మన కొరకు చేశారనమాట. దాసత్వంలోంచి, బానిసత్వంలోంచి, మరణంలో నుంచి, ఈ లోకంలో నుంచి, దాని సంబంధమైన తత్వంలో నుంచి యేసుక్రీస్తు ప్రభు వారు లోక పాపాలని మోసుకునే గొర్రెపిల్లగా, శరీరధారిగా అందరూ ఆయన అధికారాన్ని అంగీకరించకపోయినప్పటికీ, తృణీకరించినప్పటికీ, నిందించినప్పటికీ, నువ్వు దేవుడివా అన్నప్పటికీ, నువ్వు దయ్యానికి అధిపతివా అన్నప్పటికీ, ఎన్నో నిందలు వేసినప్పటికీ కూడా ఆయన తన దైవశక్తిని మానవుల పట్ల కోపంగా చూపించకుండా తాను సమస్తమును నెరవేర్చిన వాడై, నీతిని నెరవేర్చిన వాడై, నిర్దోషమై మన కొరకు ఆయన అర్పించబడ్డారు. కాబట్టి ఆ రక్తంలో, ఆ నామములో మనం విశ్వసించినప్పుడు విశ్వాసం ద్వారా మనము దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తాం, విమోచించబడిన వారి గుంపులోకి వస్తాం. ఆ విధి విధానం కూడా దేవుడు 12వ అధ్యాయంలో రాశాడు. మోషే అహరోనులు ఇశ్రాయేలులో ఆ విధంగా చేసేవారు రక్షించబడ్డారు. దేవుడు కూడా విశ్వాసము దేని మీద? సువార్త మీద. మనం రక్షించబడ్డానికి, మనం విడిపించబడ్డానికి, లోకంలో నుంచి శరీరాశులు, నేత్రాశులు వీటన్నిటిలోంచి విడిపించబడ్డానికి దేవుని ఆత్మే తప్ప మనకు వేరే శరణ్యం లేదు. కానీ ఆయన మాట విని ఆయన ఆత్మకు లోబడినప్పుడు, ఆయన్ని మనం రక్షకుడిగా అంగీకరించినప్పుడు మన మరణ బంధకాల నుంచి, పాప బంధకాల నుంచి మనం విమోచించబడతాం. ఈ దినానికి ఈ యొక్క లేఖన భాగాన్ని దేవుడు మన హృదయాలకు ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమేన్.